మహాభారత యుద్ధంలో శ్రీకృష్ణుడు అర్జునునికి బో అండ్ ఆరోస్ ఇచ్చాడు తద్వారా న్యాయాన్ని గెలిపించాడు ఇక్కడ అవసరం ఒక విజయం న్యాయాన్ని గెలిపించడానికి కొన్ని ఆయుధాలు అవసరం మహాభారత యుద్ధంలో అదే బో అండ్ ఆరో అలాగే విద్యా వ్యవస్థలు ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో లైబ్రరీస్ చాలా ఇంపార్టెంట్ మన భారతదేశం రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని గ్రామీణ ప్రాంతాలలో గ్రామ పంచాయతీలలో మున్సిపాలిటీలలో మెట్రోపాలిటన్స్లలో లైబ్రరీస్ని ఎస్టాబ్లిష్ చేస్తున్నారు అలాగే మనం విషయం చెప్పాలంటే ఈ లైబ్రరీస్ చాలా ఇట్ ఈ ప్లేస్ ఏ రోల్ మోడల్ ఇన్ ఇంపార్టింగ్ ఎడ్యుకేషన్ టు అప్గ్రేడ్ ద ప్రొఫెషనల్ స్కిల్స్ టు మేక్ ద స్టూడెంట్స్ బికమ్ సక్సెస్ఫుల్ ఇన్ ఎగ్జామినేషన్స్ ఇన్ వేర్ యాజ్ విత్ రెస్పెక్ట్ టు రిక్రూట్మెంట్స్ మై అంబల్ సబ్మిషన్ ఈస్ దాట్ వెన్ వీ టేక్ ద రియల్ ఫ్యాక్ట్ టుడే వీ కమ్మింగ్ టు నోటీస్ ఆఫ్ దిస్ కామారెడ్డి లైబ్రరీ ఎగ్జాంపుల్ కే స్టడీ ఆఫ్ కామారెడ్డి లైబ్రరీ ఈ కామారెడ్డి లైబ్రరీలో ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ బంద్ ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ ఆఫ్ చేసేసారు లాఫ్ చేసేసాడు లైబ్రరీ అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి ఎక్కడున్నాయి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉన్నాయి ఇప్పుడు కామారెడ్డి లైబ్రరీలోనే నేను సిజండ్ ఎయిట్ నుంచి రిక్వెస్ట్ చేస్తున్నాను వీళ్ళని లా లైబ్రరీ లాకి సంబంధించిన బుక్స్ పెట్టండి లాకి సంబంధించిన జర్నల్స్ ఇవ్వండి అని ఇంతవరకు లా జర్నల్స్ లేవు అందులో లా బుక్స్కి లా బుక్స్ కూడా లేవు రీసెంట్గా ద ఆనరబుల్ ఎక్సలెన్సీ ద ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా హ్యాస్ ఎనాక్టెడ్ న్యూ లాస్ చేంజెస్ తీసుకొచ్చారు ఆ లాస్ కొత్త లాస్ కూడా బుక్స్ లేవు ఇక్కడ సెంట్రల్ యాక్ట్స్ బుక్స్ కూడా ఇక్కడ లేవు సో ఇలాంటి భారతదేశంలో ఉన్న అన్ని చట్టాలకు సంబంధించిన బుక్స్ ఇక్కడ లేవు సో అడ్వకేట్స్కి చాలా నష్టం జరుగుతుంది ఇలా వేరే సంబంధించిన సబ్జెక్ట్స్లలో బుక్స్ ఉన్నాయా లేవా అనేది ఖచ్చితమైన సమాచారం ఇవ్వట్లేదు వీళ్ళని అడిగితే బడ్జెట్ లేదంటున్నారు నేను టూ థౌసండ్ ఎయిట్ నుంచి వీళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాయి అని ప్రొవైడ్ చేయట్లేదు మై అంబుల్ సబ్మిషన్ ఈస్ దాట్ వెన్ వీ టేక్ ఇన్ టు కన్సిడరేషన్ ఆఫ్ జుడిషర అండ్ అడ్వకేట్ షుడ్ నాట్ వేస్ ద టైమ్ ఈ హాస్ టు రిఫర్ ద లాస్ ఈ హాస్ టు రిఫర్ ద జడ్జ్మెంట్ బట్ వెన్ వీ కన్సిడర్ ద కామారెడ్డి కోర్ట్ కామారెడ్డి కోర్టులో నేను చెప్తున్నాను దెర్ ఇస్ నో ప్రాపర్ లైబ్రరీ అండ్ ఐ ఐ అనేబుల్ టు రిఫర్ ద లాస్ ఐమ్ అనేబుల్ టు రిఫర్ ద జడ్జ్మెంట్ హౌ కమ్ దట్ ఐ ్రాఫ్ట్ ఫ్రీడ్ అండ్ కన్వేన్స్ ఎక్సలెంట్ మై అంల్ సబ్మిషన్ ఈస్ దట్ హౌ కెన్ ఐ ఫైల్ ద బ్రిడ్ పిటిషన్స్ హౌ కెన్ ఐడ్ ఐ మేక్ సక్సెస్ ఆఫ్ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్స్ వితౌట్ ప్రిఫరింగ్ ద ఆల్ ద లాస్ ఆఫ్ ఇండియా ఆర్ ఎనీ అదర్ నేషన్స్ ఆర్ ఆర్ ద జడ్జ్మెంట్స్ హౌ విల్ ఐ బికమ్ అన్ ఎక్సలెంట్ అడ్వకేట్ సో ఇలా లైబ్రరీస్ సరిగా లేవు వెన్ వీ కన్సిడర్ ద ఇన్స్టిట్యూషన్ స్కూల్స్ ఇన్ గ్రామ పంచాయత్స్ అండ్ విలేజెస్ ట్రైబల్ ఏరియాస్ దెర్ ఆర్ నో ప్రాపర్ లైబ్రరీస్ ఒక స్కూల్లో చూస్తున్నట్టయితే ఎగ్జాంపుల్ వెన్ వీ కన్సిడర్ ద ఎగ్జాంపుల్ ఆఫ్ కేటడీ ఆఫ్ ఎ ఇన్స్టిట్యూషన్ ఇన్ విలేజెస్ ఆ స్కూల్స్లలో రూమ్స్ ఉండాయి లైబ్రరీ రూమ్స్ ఉండాయి బుక్స్ సరిగా ఉండవు జనరల్ నాలెడ్జ్ సంబంధించిన బుక్స్ కూడా ఉండవు లైబ్రేరియన్స్ ఉండవు దెర్ ఆర్ నో ప్రాపర్ లైబ్రేరియన్స్ ద రిక్రూట్మెంట్ ఆఫ్ లైబ్రేరియన్స్ ఈజ్ నాట్ ఎక్సలెంట్ ద ఇయర్లీ లైబ్రేరియన్స్ లైబ్రరీస్ ఏర్పాటు చేసి లైబ్రేరియన్స్ని కూడా నియమించి బుక్స్ కొత్త కొత్త జర్నల్స్ని అలాట్ చేయాలి సో మై అంబుల్ సబ్మిషన్ ఈజ్ దాట్ ఇన్ కేస్ ఇఫ్ దిస్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఈజ్ అనేబుల్ టు అలాట్ లైబ్రరీస్ ఇన్ ఆల్ ఇన్స్టిట్యూషన్స్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ ట్రైబల్ ఏరియాస్ గ్రామ్ పంచాయత్స్ విలేజెస్ municipalities, metropolitan, and especially even in the judiciary, the courts. In case if it is unable to provide, so cancel my educational certificates. Because in case if I had to be an excellent professional, or if any citizen, or if any advocate has to become excellent advocate, he has to hold excellent drafting, pleading, convincing, and knowledge of all the laws. So cancel the educational certificates of all the citizens. Because it is very important that library plays important. So I request the Honourable Prime Minister of India, the President of India, the Chief Justice, Supreme Court of India, and the Honorable Excellency Lordship, the High Court Chief Justice, and other delegates and officers to uh, re submit a report on the library system and upgradation of knowledge in all citizens and the professionals like advocates, doctors, etc. So, I request once again to allot libraries. Thank you.